Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మీరు మా ఛానల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks మీకు అందరికీ. అయితే మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలంటే అలాంటి వీడియోలు మేము అందిస్తాం. కొత్తగా ఎవరైతే వచ్చారో వాళ్ళు కూడా మిగతా వాళ్ళు పెట్టే కామెంట్ల లాగా పెట్టండి ఫ్రెండ్స్. అయితే మా ఛానల్ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే, మనం ఇంకా మంచి స్టోరీ చేసుకోవాలి అంటే మీరు మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోలు షేర్ చేయాలి. మీరు చేస్తారని నమ్ముతున్నాము ఫ్రెండ్స్. అయితే నేను రాజా ఇద్దరం వస్తారు కదా ఇలా పొలం కాడికి మంచకాడికి కావలి. అదేనండి, వెనుకటికి మనము మంచం మీద కావలి ఉండేవాళ్ళం కదా, పిట్టలు తినకుండా జొన్న చేను కాడ అట్లా వచ్చామన్నమాట. రాజా నేను ఒంటరిగా ఉన్నాం. రాజా మనసులో మాట ఏంటో ఆలోచడి చెప్పడానికి నన్ను ఇక్కడికి పిలిపించాడు. చేపల పులుసు చేపల ఫ్రై తీసుకొని వచ్చాం. ఇద్దరం ఇలా ఒంటరిగా ఉన్నాం. నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది చూడండి మరి.
చాలా మంది చాలా మంచి కామెంట్స్ చేశారు ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా చాలా thanks. అయితే వసంతవానికి హాయ్, వరలక్ష్మి అమ్మకు హాయ్, గాడ్ బ్లెస్ you తల్లి, స్మైలీ తల్లికి, బంగారు తల్లికి హాయ్, పాపారావు అని పేరు చెప్పారు, అతనికి కూడా హాయ్ చెప్తున్నాము. మిగతా వాళ్ళందరికీ ఎవరైతే పేరు మర్చిపోతున్నామో వాళ్ళకు కూడా హాయ్, సారీ పేరు అయితే గుర్తులేదు, ఇంకా చాలా మంది చేశారు కామెంట్స్. అయితే అందరికీ హాయ్. నెక్స్ట్ టైం అయితే ప్రతి ఒక్కరి నేమ్ చెప్తూ హాయ్ చెప్తాము. ఇప్పుడైతే మమ్మల్ని మన్నించాలి, ఎందుకంటే నైట్ చాలా టైం అయిందండి, పన్నెండు అవుతుంది ఇప్పుడు వీడియో అప్లోడ్ చేయడానికి. రేపు మార్నింగ్ కావాలని చెప్పి ఇప్పటి వరకు వీడియో ఎడిట్ చేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. మా కష్టాన్ని మీరు గుర్తిస్తారని నమ్ముతూ ఇంతవరకు కూడా ఎడిట్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఇంటింటి రామాయణం ముప్పై ఎపిసోడ్కి వెళ్ళిపోదాం పదండి.
ఏంటో అబ్బా చాలా బాధ అనిపిస్తుంది. వీడియోస్ మంచిగా ఎడిట్ చేస్తున్నాము, ఎంత కష్టపడుతున్నాం చూడు. ఇగో పొద్దున్న లేచి వాకిలు ఊడ్చుకొని ఇల్లు ఊడ్చుకొని వంట చేసుకొని ఇదిగో రొట్టెలు చేస్తున్నాను చూడండి. ఎంత కష్టమవుతుందో తెలుసా వీడియోలు చేయడానికి ఇవన్నీ. మీరేమో సింపుల్గా వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. జర చూడండి అబ్బా, లైక్ చేయండి. మీరు ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంత బాగా ఎడిట్ ఎవరైనా చేస్తారా అబ్బా? ఎంత కష్టమవుతుందంటే ఒక్క వీడియో ఒక్క రోజులో అస్సలు అవ్వట్లేదు. మీరేమో సింపుల్గా చూసి వెళ్ళిపోతున్నారు, కానీ చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఏంటంటే లైకులు చేస్తున్నారు. ఇంకా లైక్ చేసిన వాళ్ళు, ఇష్టంగా చూస్తున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు అబ్బా. చేస్తే వాళ్ళకు కూడా ఈ స్టోరీ చాలా బాగా నచ్చుతుంది. కామెంట్ చేసిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అబ్బా. కానీ ఎంత కష్టపడుతున్నాం అనేది మీకు అర్థమవుతుంది అనుకుంటా ఈ వీడియోని చూసి. అందుకే ఇంతగా అడుగుతున్నామబ్బా. చూడండి జరా, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం వెయ్యి లైకులు ఎప్పుడైతే టార్గెట్ అవుతామో ఇంకా మంచి స్టోరీస్ మేము వెతుక్కొని చేస్తాము. స్టోరీస్ కనుక్కొని రియల్గా ఎడిట్ చేస్తున్నాం మేము. ఓన్గా స్టోరీ మొత్తం ఓన్గా క్రియేట్ చేసి మరీ చేస్తున్నాము. నేను ఎంత బిజీ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వీడియో ఎడిటింగ్లోనే బిజీ అయిపోతున్నానండి. చాలా thanks మీ సపోర్ట్కి. ఇంకా జర చూడండి, ఇంకా ఇంకా లైకులు కామెంట్లు ఇవ్వండి. మనం ఇంకా ముందుకెళ్దాం, మంచి స్టోరీ తీసుకొద్దాం. వీళ్ళ స్టోరీ ఎట్లా అంటే మీ ఊహలకి అంత చిక్కని స్టోరీ తయారు చేద్దాం. అసలు నాకు మంచి ఆలోచన వచ్చేటట్టు చేసింది. అక్కడికి వెళ్ళి వాతావరణం ఎలా ఉందని చూడమన్నది. ఇలాంటి ఫ్రెండ్ ఉండాలి, నన్ను బాగా అర్థం చేసుకుంటుంది గంగ. ఎప్పుడైనా నాకు సహాయంగా ఉంటుంది, కష్ట సుఖాలలో అన్నిట్లో మంచి సలహాలు ఇస్తుంది. గంగ చెప్పినట్టు రాజు దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి చెప్పకుండా వెళ్ళాలా, చెప్పి వెళ్ళాలా, ఫోన్ చేసి వెళ్ళాలా, ఫోన్ చేయకుండా వెళ్ళాలా, ఎలా వెళ్ళాలబ్బా అని ఆలోచన వస్తుంది. కానీ వెళ్తేనే అమ్మ ఉందన్నారు కదా, అమ్మ ఉందా, ఇంకెవరున్నారా, ఇల్లు వాతావరణం ఎలా ఉంది అని అన్నీ చూసుకోవచ్చు. ఇప్పుడైతే చాలానే ప్రేమ చూపిస్తున్నాడు, కానీ ఇంటికి రమ్మని ఎందుకు అనలేదు? గంగ నన్ను అడిగేదాకా ఈ ఆలోచన నాకు రానేలేదే. లేదు, ఫోన్ చేస్తే అసలు అన్నీ తెలుసుకోవడానికి వస్తుందని అనుకుంటారు, మంచివారైనా చెడువారైనా. కొంచెం జాగ్రత్త పడడానికి వీలుంటుంది. అందుకే ఫోన్ చేయకుండానే వెళ్ళాలి. ఫోన్ చేయకుండా సడన్గా వెళ్తే అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో అప్పుడు నాకు అర్థమైపోద్ది కదా. ఇంకేంటి మరి, ఇప్పుడే బయలుదేరుతాను. రాజా, రాజా, ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేరా? రాజా! ఎవరది అంత స్వీట్గా రాజా అని పిలుస్తున్నారు, ఎంత చనువున్నట్టు? చూద్దాం ఒకసారి ఎవరో వాళ్ళు. ఎవరమ్మా నువ్వు, అలా పిలుస్తున్నావేంటి రాజా అని? ఏం మాట్లాడకుండా అలా షాక్ అయ్యావేంటమ్మా? ఎవరు చెప్పు నువ్వు. లేదమ్మా, రాజు ఉన్నాడేమో అని వచ్చాను. నువ్వు రాజు అని పిలవలేదు కదా, రాజా అని పిలిచావు. లేదమ్మా, రాజా అని పిలవలేదు, రాజు అని పిలిచాను. ఇదేంటి, నేను చెవులారా విన్నాను, నాలుగు సార్లు పిలిచింది రాజా రాజా అని. ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతుంది? మీ ఎవరసలు? ఓకేలే, నేనే రాంగ్ విన్నానేమో. అసలు నువ్వెవరు, ఎందుకు వచ్చావు, రాజాతో ఏం పని? ఇదేంటి ఇన్ని క్వశ్చన్లు ఒకేసారి అడిగింది? ఏదానికి సమాధానం చెప్పాలి, ఏమని చెప్పాలి? ఏమైందమ్మా ఇంతగా ఆలోచిస్తున్నావు? అసలు నువ్వెవరు, ఎందుకు వచ్చావు, రాజాతో ఏం పని అని అడిగితే ఆలోచించుకుంటూ సమాధానం చెప్తావా? అసలు ఏం పని మీద వచ్చావో చెప్పు. బాబోయ్, నేను ఇలా ఇరుక్కుపోయానేంటి? ఇప్పుడు ఈవిడకి ఏం సమాధానం చెప్పాలి? అసలు వీళ్ళింట్లో ఉన్నది ఈమె ఎవరు? అసలు రాజాకి ఏమవుతుంది? ఈవిడకి పిచ్చయి ఉంటుంది పాపం. అలా వచ్చి అలా ఆలోచించుకుంటూ రాజా అని పిలిచింది, పిలవలేనంటది. మళ్ళీ ఎందుకో ఆలోచిస్తుంది. అసలు ఈమె ఎవరో ఏమో, నాకెందుకులే.
బాబోయ్ వెళ్ళిపోయిందిరా దేవుడా. ఈమె అడిగే క్వశ్చన్లకి కోర్టు లాయర్ కూడా సమాధానం చెప్పడు అనుకుంటా. అలా టకటకా అడిగేసింది. అసలు రాజా వాళ్ళ ఇంట్లో ఉన్నది ఈవిడ ఎవరు? రాజాకి ఏమవుతుంది? వాళ్ళ అమ్మ లేదేంటి మరి ఇంతగా పిలుస్తున్నా రాలేదు బయటకి? అసలు రాజా ఎక్కడికి వెళ్ళాడు? అమ్మో నా బుర్ర వేడెక్కుతుంది ఇవన్నీ క్వశ్చన్లకి. ఈమె అడిగిన క్వశ్చన్లకి ఇంకా బుర్ర వేడెక్కింది. ఇప్పుడు ఏం చేయాలో ఏమో మరి. నేను ముందు అర్జెంటుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదంటే ఆమె మళ్ళీ వచ్చి మళ్ళీ అడిగినా అడుగుతుంది. సడన్గా వెళ్ళిపోయింది ఏంటి? నన్ను ఏమనుకుంది అసలు?
అదేంటి లత నన్ను చూడలేదా? చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతుందా? లత, లత,
ఎవరో నన్ను సేమ్ రాజా పిలిచినట్టే పిలుస్తున్నారు. ఎవరబ్బా?
ఓయ్ లత,
డౌట్ లేదు, రాజానే. ఎక్కడున్నాడబ్బా? ఆ రాజా అక్కడున్నావా? ఒక్క నిమిషం వస్తున్నాను.
నేనే వస్తున్నాను, ఆగు, అక్కడే ఆగు. అదేంటి లత, వచ్చి కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు, పలకరించట్లేదు నన్ను?
మీరు ఇక్కడున్నారేంటి ఈ టైంలో?
పొలం దున్నిపిస్తున్నాను లత, ఇక్కడ ఉండకపోతే ఇంకెక్కడ ఉండాలి?
అవునా, మీరు ఇంటి దగ్గర ఉన్నారనుకొని ఇంటికి వెళ్ళానండి.
అదేంటి ఫోన్ చేయకుండా ఇంటికి వెళ్ళావా? ఎందుకు?
ఊరికేనే ఫోన్ ఎందుకులేండి, ఇంకా డైరెక్ట్గా వెళ్తాను సర్ప్రైజ్గా ఇంటికి అనుకున్నాను. మీరు అక్కడ చూస్తే లేరు. అసలు ఏంటో ఏమో అర్థం కాకుండా ఉంది నాకు.
ఏం అర్థం కాకుండా ఉన్నదే, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అర్థమవుతుందా నీకు? అదంతా పోని కానీ మీ ఆయన నిన్ను మళ్ళీ ఏం కొట్టలేదు కదా, అంత బాగానే ఉంది కదా ఆరోగ్యం ఇప్పుడు?
ఆ బాగానే ఉందండి.
మరేంటే ఎందుకు కంగారు పడుతున్నావు? నువ్వు ఇక్కడున్నావేంటంటావు నన్ను ఈ టైంలో, మళ్ళీ ఇంటికి వెళ్ళానంటావు, అసలు ఏమైంది నీకు?
ఎప్పుడు ఈ టైంలో ఉండరు కదండి, అందుకే ఏంటి ఈ టైంలో ఉన్నారు అన్నాను అంతే.
తిన్నావా లేదా మరి?
తిన్నానండి, తినే వచ్చాను.
ఇప్పుడు చెప్పు, నా మీద ప్రేమ కలిగిందా, చూడాలనిపించిందా? రియల్గా చెప్పు.
రియల్గా చూడాలనిపిస్తుంది, అబద్ధంగా కూడా చూడాలనిపిస్తుందా? అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు?
తెలుగు మాట్లాడుతున్నాను లత, హిందీ కాదు ఇంగ్లీష్ కాదు.
ఓహో, జోక్ వేస్తున్నారా? అదేంటండి, నేను ఒక విషయం మాట్లాడుతుంటే మీరు ఆ విషయాన్ని దాటేసి ఇంకో విషయం మాట్లాడుతున్నారేంటి?
ఏంటో చెప్పు మరి, ఏం మాట్లాడావే, నేను మర్చిపోయాను చెప్పు.
మీ ఇంట్లో ఏంటి ఒక అమ్మాయిలాగా ఉంది డ్రెస్ వేసుకొని, ఎవరామె?
వామ్మో, ఇప్పుడు ఏంటి దీనికి ఈ డౌట్ వచ్చింది? ఆమెతో నువ్వు మాట్లాడావా?
లేదండి, ఆవిడతో నేను మాట్లాడలేదు. మాట్లాడింది ఏంట్లా అంటే రాజా రాజా అని పిలుచుకుంటూ వెళ్ళాను. వెళ్ళేసరికి సడన్గా బయటకు వచ్చింది. వచ్చి ఎవరు నువ్వు, రాజాతో నీకేం పని, రాజా అని అలా పిలుస్తున్నావేంటి చనువున్నట్టు అని ఎన్ని క్వశ్చన్లు వేసిందో, లాయర్ వేసినట్టే క్వశ్చన్లు వేసింది. అసలు నేను షాక్లోకి వెళ్ళిపోయాను. ఏం మాట్లాడాలో అర్థం కాకుండా అలాగే నిల్చుని ఉన్నాను. ఏం అర్థం చేసుకుందో ఏమో వెళ్ళిపోయింది ఇంకా లోపలికి. ఇప్పుడు చెప్పు, ఆవిడెవరు? ఇంట్లో ఉన్న ఆవిడ? అమ్మొక్కరు ఉంటారన్నావు కదా, అమ్మకు మన గురించి మొత్తం తెలుసు అన్నావు కదా, మరి కొత్త క్యారెక్టర్ ఎవరు, అసలు ఎందుకుంది ఇంట్లో? చెప్పండి, నాకు డౌట్ల మీద డౌట్లు వస్తున్నాయి.
దీనికి ఇప్పుడు ఎలా చెప్పాలరా దేవుడా, నేను ఇలా ఇరుకుపోయానేంటి? ఇంటికి ఇలా వస్తుందని అస్సలు ఆలోచించలేదు, ఇలా వచ్చి నన్ను బుక్ చేసిందేంటి?
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఇంటి దగ్గర నేను ఇలా షాక్ అయినట్టు మీరు ఇప్పుడు నా దగ్గర షాక్ అవుతారేంటండి? చెప్పండి, ఏమైంది?
ఏం లేదు లత, అక్కడ దున్నుతున్నాడు చూడు ఆ వ్యక్తి, మా ఇంటి పక్క అతనే. చూస్తే బాగోదు, చాలాసేపటి నుంచి నిల్చొని మనం ఇద్దరం మాట్లాడుకుంటున్నాం కదా ఇలా, అదే పని మీద దున్నుతూ ఉన్నాడు, మన దిక్కు చూస్తూ ఉన్నాడు కూడా. సరే అయితే నేను తర్వాత నీకు అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్తాను, నువ్వేమీ టెన్షన్ పడకు.
అదేంటండి మీరు విచిత్రంగా ఉన్నారు, సగం సగం చెప్పి వెళ్తారేంటి? నాకు అన్ని డౌట్లు వస్తున్నాయండి నిన్నటి నుంచి. మీరు మొత్తం పూర్తిగా నాతో చెప్పి వెళ్ళాల్సిందే.
లత, నువ్వు బంగారం కదా, నేను చెప్పినట్టు వింటావంట, నువ్వు సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతావంట. అతను మన ఇంటి పక్క అతను, అతను చూస్తున్నాడు చాలాసేపటి నుంచి, అందుకే ఈ మాటలన్నీ విన్నాడు అనుకో మీ ఆయనతో చెప్తాడు, మళ్ళీ ఎందుకో చిన్న గొడవ చెప్పు, నిన్ను కొడతాడు, నాకు బాధ అనిపిస్తుంది. సరేనా? నేను ఫోన్ చేసి అయినా చెప్తాను, డైరెక్ట్గా నిన్ను కలిసి అయినా చెప్తాను, అన్ని విషయాలు నీకు అర్థమయ్యేలా చెప్తాను బంగారం, వెళ్ళు.
సరే, మీరు చెప్తానంటున్నారు కాబట్టి నేను వెళ్తున్నాను, సరేనా? మీరన్నీ నాకు ఫోన్లో చెప్పాలి, నేను ఫోన్ చేస్తాను ఇంటికి వెళ్ళాక.
సరే బంగారం, జాగ్రత్తగా వెళ్ళు, నేను ఫోన్ చేస్తానన్నాను కదా, వెళ్ళు. వారు దేవుడు జర్రట్లా తప్పించుకున్నాను, లేదంటే మొత్తం బండారం అంతా బయటపడేది.
రాజు ఎందుకు నన్ను వెళ్ళిపోమన్నాడు అంతగా? బతిమాలి బతిమాలి వెళ్ళిపో వెళ్ళిపో బంగారం, నేను నీకు చెప్తాను కదా తర్వాత విషయం అంతా నీతో తర్వాత చర్చిస్తాను అన్నాడు. అసలు ఏం జరుగుతుంది? నేను కరెక్ట్ డిసిషన్ తీసుకుంటున్నానా, రాంగ్ రూట్లో వెళ్తున్నానా?
లతకెందుకు డౌట్ వచ్చింది, ఇంటికి ఎందుకు రావాల్సి వచ్చింది? పిచ్చి మొక్కుంది కదా. అమ్మో, పిచ్చి మొక్కుంది అనుకోవడానికి కూడా లేదు, చాలా హుషారుతోనే వచ్చింది లత. లతకు ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి ఈరోజు నేను ఎలాగో పొలం కాడికి కావలికి వెళ్తున్నాను కదా, అక్కడే మంచం మీద పడుకోవచ్చు. లత నువ్వు కూడా వచ్చే, పైన మంచం మీద పడుకుందాం, కావలి చేసినట్టుంటుంది, నీతో సరదాగా గడిపినట్టుంటుంది అని అడుగుతాను. ఒకవేళ వస్తా రాజా అన్నదనుకో, ఏ డౌట్ లేదు నా మీద, రాను పో నేను ఈరోజు అని అన్నదనుకో, ఇంకా నా మీద ఏదో పెద్ద డౌట్ వచ్చినట్టే లెక్క.
ఫోన్ చేస్తున్నాడు కదా, అయితే ఈ విషయం చెప్పడానికే చేస్తున్నాడేమో.
హలో లతా బంగారం, ఏం చేస్తున్నావు?
ఏమీ లేదండి, కూర్చొని మీ గురించి ఆలోచిస్తున్నాను. ఏంటి నన్ను సాయంత్రం అలా వెళ్ళిపోమన్నారు, ఆ విషయం చెప్పకుండా నన్ను అలా పంపించారేంటా అని మీ గురించి ఆలోచిస్తున్నాను.
చిన్న విషయానికి పెద్దగా ఆలోచిస్తావు బంగారం నువ్వు. నేనున్నాను కదా, మై హూనా, నీకెందుకు టెన్షన్ చెప్పు. నీకు అంతగా ఆలోచించవలసిన అవసరమే లేదు బంగారం, నీకు నేను ఏ అన్యాయం చెయ్యను, అర్థమైందా? నువ్వు అనుకుంటున్నట్టు ఏమి కాలేదు, అర్థమైందా? ఇంకేమైనా చెప్పాలా? అయితే నీకు విషయం చెప్పడానికి ఇప్పుడు ఫోన్ చేశాను. నువ్వు ఎక్కడికైనా వస్తావా నేను రమ్మంటే?
ఎక్కడికైనా అంటే ఎక్కడికి, ఎప్పుడు చెప్పండి?
అదే నేను రమ్మంటే నువ్వు ఎక్కడికైనా వస్తావు కదా, నా మీద నీకు నమ్మకం, ప్రేమ, అభిమానం ఉన్నాయి కదా. లేనిపోని ఆలోచనలు, లేనిపోని అనుమానాలు పెంచుకుంటున్నావు కదా, అందుకే మళ్ళీ కొత్తగా అడగవలసి వస్తుంది బంగారం.
అదేం లేదండి, నేను ఒకసారి మీ ఇల్లు చూద్దాం అనుకున్నాను, తప్ప అని చెప్పండి. నేను ఉండబోయే ఇల్లు ఎలా ఉందనేది చూడాలనుకుంటాను కదా, అందుకే చూద్దామని వచ్చానండి.
తప్పేం కాదు బంగారం, నువ్వు రావచ్చు, చూడొచ్చు, ఇంట్లో ఉండొచ్చు, ఏ అభ్యంతరం లేదు. నువ్వెందుకు అలా అనుమానం పెంచుకుంటున్నావు? ఆ, నాకు చెప్పకుండా ఫోన్ చేయకుండా ఎందుకు వచ్చావు? నీ మనసులో ఏదో ఉండడం వల్లే కదా అలా వచ్చావు.
ఛీ, అదేం లేదండి, నా మనసులో ఏముంటుందండి? మీ మీద ప్రేమ లేనిది ఇంటికి రమ్మన్నానా? మనం ఆ రోజు కలిసి ఉన్నామా? మనం కలుసుకున్నాం కదా, శారీరకంగా మానసికంగా అన్నీ పంచుకున్నాను నీతో, ఇంకేముంటాయండి చెప్పండి.
అదే బంగారం, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, వందల సార్లు ఇలాగే కలుసుకోవాలి, కలిసి ఉండాలి, మనస్ఫూర్తిగా నువ్వు నేను, నాకు నువ్వు ఉండాలి అని నమ్మకం కుదరాలి బంగారం. అందుకే ఇప్పుడు మళ్ళీ రావాలనిపిస్తుంది. నువ్వు నేను కాదు, ఇప్పుడు నువ్వు రావాలి. ఎక్కడికంటే పొలం కాడికి. ఈరోజు పనోడు రావట్లేదు, నేను మంచకాడికి కావాలెళ్తున్నాను, నువ్వు వస్తావా అని ఫోన్ చేశాను.
అవునా? అయితే ఈ టైంలో నేను ఎలా రాగలనండి? చీకట్లో భయం వేస్తుంది నాకు, నడుచుకుంటూ రావాలంటే నా వల్ల కాదండి.
ఇదే మరి, అక్కడ నుంచి ఇక్కడి వరకు నేను ఒక్కదాన్నే నడుచుకుంటూ రమ్మంటానా? అది కూడా చీకట్లో. ఏమన్నా తెలివుందా నీకు? నేను వస్తానే స్కూటీ మీద, నిన్ను నేను తీసుకొస్తాను, సరేనా?
అలా అయితే వస్తానండి. <laughs>
అలా చిరునవ్వులు చిందిస్తూ ఉండాలి, నేను కూడా హ్యాపీగా ఉంటాను.
మరి తినడానికి ఎలా అండి? ఏమైనా తీసుకొస్తారా? మీరు నన్ను తీసుకురమ్మంటారా?
నీకు ఏ శ్రమ లేదు బంగారం. ఈరోజు చేపల ఫ్రై, చేపల పులుసు ఇంట్లో వండించాను, అవి తీసుకొని వస్తాను. అన్నము, రొట్టెలు అన్నీ తీసుకొస్తాను, నువ్వేవి పట్టుకురాకు, ఓకేనా?
వావ్, చేపల పులుసు, చేపల ఫ్రై నా నాకు చాలా ఇష్టమండి. సరే అయితే నాకు ఇష్టమైనవి మీరు తీసుకొస్తున్నారు, మీకు ఇష్టంగా నేను వస్తాను, సరేనా?
ఇప్పుడు నేను స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయ్యి స్కూటీ తీసుకొని వస్తాను. అమ్మకి ఈరోజు నేను పొలం కాడికి కావాలెళ్తున్నానని చెప్తాను. మరి నీకేం ప్రాబ్లం లేదు కదా ఇంటి దగ్గర?
నాకేం ప్రాబ్లం ఉంటుందండి, నాకేం ప్రాబ్లం ఉండదు, వచ్చేస్తాను నేను.
అదే మళ్ళీ వాడు తాగొచ్చి ఏమైనా గొడవ చేస్తాడంటావా? ఇంటి దగ్గరికి రాడంటావా ఈరోజు?
ఏమోనండి, వస్తాడో రాడో తెలీదు. వచ్చినా పర్వాలేదు, నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి. తాగొచ్చి ఏమో ఒక దగ్గర పడుకుంటాడు, నిద్రపోతాడు.
అలా నువ్వు ధైర్యంగా ఉంటే నాకేం బాధ లేదు బంగారం. సరే వచ్చేయి మరి, నేను స్నానం చేసి ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను.
సరేనండి, నేను రెడీ అయ్యి వచ్చేస్తాను. మీరు మళ్ళీ దగ్గరకు వచ్చాక ఫోన్ చేయండి, రెడీ అయ్యి ఉంటాను. కొంచెం వీధి చివరికి వచ్చి బైక్ ఎక్కుతాను.
సరే బంగారం, లవ్ you.
<laughs>
ఒప్పించాను, దీనికి ఏ అనుమానం లేదనమాట. అక్కడికి వెళ్ళాక చెప్తాను కదా బంగారం సంగతి. ఇక చూడు రచ్చ రచ్చే.
నేను అక్కడికి వచ్చాక చూస్తాను కదా నీ సంగతి. ఇప్పుడు చెప్తావా లేదా? చెప్పడానికి రమ్మంటున్నావా, ఇంకేదైనా విషయానికి రమ్మంటున్నావా? నాకు తెలుసు నువ్వు దేనికి రమ్మంటున్నావు, కానీ నీ పప్పులో ఏం ఉడకవు. మొత్తం అంతా తెలుసుకుంటాను నేను. ఏం చేస్తున్నావు ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది ఇంటి దగ్గర, ఆవిడ ఎవరు, అవన్నీ తెలుసుకుంటాను నేను. ఏ మగోని కూడా మొత్తం నమ్మకూడదు, లోపల ఒక రకంగా బయటకు ఒక రకంగా నటిస్తూ ఉంటారు కదా. అందుకే కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి ఏ విషయమైనాను.
ఇంకా రాదేంటి ఈ పిచ్చిది? ఎంతసేపు వెయిట్ చేయాలి లతా బంగారం, వచ్చేయి త్వరగా. ఈ టైంలో ఎవరైనా బయటకు వస్తే ఏంటి ఈ టైంలో ఇక్కడ ఉన్నాడు అని అనుకుంటారు. ఇదేమో ఇంకా తొందరగా రావట్లేదు ఇంట్లో నుంచి. అబ్బబ్బబ్బా, ఎంతసేపు ఆయన గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా ఇక్కడ, ఇంత లేటా?
వీధిలో అందరూ మంట కాపుకుంటూ ఉన్నారు, మీకేమి అలాగే మాట్లాడతారు.
ఓకే మరి ఎవరు చూడలేదు కదా?
ఎవరు చూడలేదండి, ఫాస్ట్గా వచ్చేసాను నేను.
ఎక్కువ ఎక్కువ త్వరగా ఎక్కు.
ఏమైందండి మాట్లాడకుండా అలా ఉన్నారు సైలెంట్గా?
చలేస్తుంది బంగారం, పట్టుకోవచ్చు కదా నీ బ్యాగ్ నుంచి.